అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం జగన్ గారు ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతు రుణమాఫీ కింద దాదాపు ఒక్కో రైతుకు కూడా మనకు లక్ష రూపాయలు రెండు విడతలు అంటే దాదాపు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అనేది రూపొందిస్తున్నారండి. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు వచ్చే నెల తొమ్మిదో తారీఖున రుణమాఫీపై కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక అంతకంటే ముందు రుణమాఫీకి సంబంధించి ఎవరు అర్హులు, మనకు ఎవరికి రుణమాఫీ వర్తిస్తుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఈ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటి వరకు కూడా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ కానీ, సున్నా వడ్డీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా డబ్బులు పడని వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అన్నట్టు చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మరొకసారి అధికారాన్ని చేపట్టడం కోసం ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతుల ఖాతాల్లోకి మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఇక మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష రూపాయలు, పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉంటుందని కూడా మనకి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే చెప్పారు. ఇక వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామని కూడా ప్రకటించారు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.